అది కూడా మంచిదే కదా.
ఎక్కువ ఉన్నాయి వెహికల్స్ కూడా కొంచెం.
ప్రిపేర్ అయ్యి వచ్చారా? మరి ఫుడ్ అది ఎలాగా?
అన్నదానం.
అక్కడ తినేస్తారు.
చేశారా? ఎక్కడ చేశారు? ఇక్కడ మధ్యలో మధ్యలో
இங்க யாருமே கைட் பண்றதாங்க, யாருமே கைட் பண்ண மாட்டாங்க. எந்த இடம்னு சொல்ல மாட்டாங்க. ஃப்ரீ தரிசனம் எங்கன்னு சொல்லவே மாட்டாங்க.
ఏం చెప్తున్నాడు?
ఎవరు చెప్పట్లేదు, ఫ్రీ దర్శనం లేదు.
ஏரியா எந்த ஏரியா தெரியும், புதுசா வரவங்க தெரியுது சார். யாருமே சொல்றது சார்.
మైక్లో చెప్తున్నారు థర్టీ సిక్స్ అవర్స్ అని.
அது மைக்ல சொல்றாங்க.
ఆ.
இது பக்க வழியில வழியில வர்றது யாரும் சொல்றது இல்ல. அதிக சுத்தி தாங்கிறாங்க, ஆனா இடத்துக்கு வரல.
ఇక్కడే ఉన్నారు. దీనికి బదులు వాళ్ళు ఫుడ్ అవన్నీ దొరుకుతాయి.
ఎవరన్నా కాదు కాదు, ఎవరన్నా విమర్శిస్తే లేదు. కళ్యాణ్ కళ్యాణ్ లేదు.
ట్యాంక్ నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది? ట్యాంక్ నుంచి వచ్చింది.
ఎవరు చూడలేదు ఎప్పుడు మీరు? మరి చూస్తే ఎందుకు ఎలా వస్తుంది వాటర్? మా ఇంట్లో ఇంట్లో తాగుతాం మనం ఎప్పుడన్నా. చెప్తే సోర్స్ నుంచి అన్న ప్రాబ్లం ఉండాలి, ఇక్కడ వీళ్ళు చేసే ప్రాబ్లం అన్నా ఉండాలి. ప్రాబ్లమా లేదా ఇది ప్రాబ్లమా చెప్పండి మీరు, మీ ఎక్స్పీరియన్స్ కూడా తెలియాలి కదా మీకు.
ఈవినింగ్ లోపల చెప్పేసి
మేము ఫస్ట్ టైం కాదు కదా. ఎందుకు వచ్చింది నాకు కారణం అంటే ఎందుకంటే ఇలాంటి వాటర్ ఇంట్లో తాగుతాం మనం, తాగుతాం. ముందు కూడా అలాగే ఉంది.
ఇది డస్ట్ సార్, కింద డస్ట్ సార్.
కింద డస్ట్ కాదు అది కూడా తీయండి. మీరు చేయి పెట్టకండి, మీరు మీరు చేయి పెట్టకండి. ఆ గ్లాస్ తీ, వాళ్ళు తీయండి, వాళ్ళు తీయండి.
అదంతా తీయాలి.
కలిసిపోయింది ఇదంతా కూడా ఫైన్ డస్ట్. ఇది కూడా క్వాలిటీ శాంపుల్, డెఫినెట్గా క్లియర్ శాంపుల్ కాదు ఇది.
తీయకూడదు మీరు.
వాటర్ ఎందుకు మన డబ్బులు లేవా? స్టేట్ గవర్నమెంట్ డబ్బులు రిలీజ్ అవ్వట్లేదా?
మంచి పంపించేది మంచి వాటర్
అది ఏంటి, ఎందుకు ఎందుకు ఏం పంపించు వాటర్ ఎందుకు ఇలా ఎందుకు వస్తుంది అసలు? ఇలాంటి క్లియర్ వాటర్ కాకుండా చేయడానికి నాకు టీటీడీలో కూడా ఇలా జరుగుతుందని నేను ఫస్ట్ టైం వింటున్నాను. ఏంటి మీ డెసిగ్నేషన్? మీ పైన ఎవరు ఉంటారు? మీరే సీఎం వస్తా? మీరు ఎస్సీ, మీ పైన సి గారు.
ఎస్సీ
ఏంటండి ఇప్పుడు చూడలేదా మీరు? ఇది నాకు Report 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 prepare చేసి కాల్ ఎక్స్ప్లెనేషన్ కాల్ చేయండి CE గారి దగ్గర నుంచి.
sir. Okay okay
ఈ శాంపుల్ కూడా ప్రిజర్వ్ చేసి పెట్టండి. ఇది నాకు ఆ బకెట్ అది sample కూడా ప్రిజర్వ్ చేసి పెట్టండి.
okay okay okay.
ఈ రెండు చూసాము, రిపోర్ట్ కూడా ప్రిపేర్ చేయండి. ఎక్స్ప్లెనేషన్
పద పద పద.
ఏంటిది అది అసలు? గ్లౌజ్ లేవు అసలు, సిస్టమ్ ఏంటి? మీకు గ్లౌజ్ ఇస్తారమ్మా? మరి ఎందుకు తీసుకోవాలా? గ్లౌజ్ ఇచ్చారా లేదా? ఉన్నాయా లేదా నీ దగ్గర? ఉన్నాయా?
ఊడ్చేవాళ్ళు లేరు. గార్బేజ్ లిఫ్ట్ చేసే వాళ్ళు మాత్రం
ఇప్పుడు ఆవిడ లిఫ్ట్ చేస్తుందా లేదా దాంట్లోంచి?
ఆమె పోసి ఇందులో పోస్తారు సార్ బిన్స్.
బండి
టిప్పర్
నువ్వు తీసుకొచ్చి దీంట్లో పోసావు, అయితే దీంట్లోంచి దాంట్లో వేస్తావా చెప్పు?
సార్ పోయింది సార్. నేను ఇప్పుడు
నీకేమ్మా నువ్వు కవర్ చేయకండి. నేను చె- నేను అడుగుతున్నది అమ్మా, నువ్వు దీంట్లో వేసేప్పుడు నీ ఏంటి నీ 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 బాధ్యత ఏంటి?
నువ్వేం చేస్తావు?
ఇప్పుడు నువ్వేం చేయాలి? ఇప్పుడు ఎంతమంది డ్యూటీ ఎంతమందికి వేశారు ఇక్కడ డ్యూటీ?
వరలాతో నుంచి
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? మీరు చూసారా?
అవునా
ఏం సిస్టమ్ ఏంటి? మానిటరింగ్ ఎలా చేస్తారు? శానిటేషన్ వర్కర్ ఉన్నారా లేదా?
అది ఉన్నా సార్ మొత్తం
ఎలా చూస్తారన్న? దానికి ఏమి దానికి ఏమి సిస్టమ్ ఏం లేదా?
అటెండెన్స్ చేస్తున్నాం సార్.
ఎలా ఏం అటెండెన్స్? బయోమెట్రిక్ అటెండెన్స్ ఉందా లేకపోతే ఫోటో ఉందా లేకపోతే ఎలాగా?
బయోమెట్రిక్ ప్లేస్ వస్తుంది. ఫోటో ఫోటో ఉంది సార్.
ఫోటోలు వేస్తారు, మస్టర్ వేస్తారు, మస్టర్ కాదు ఫోటో ఫోటో కానీ బయోమెట్రిక్ కానీ అదేం లేదు.
ఏ గిరి.
ఉంది సార్ బయోమెట్రిక్
బయోమెట్రిక్ ఎక్కడ ఉంది సిస్టమ్? ఎక్కడ ఉంది బయోమెట్రిక్ సిస్టమ్?
మస్టర్ మస్టర్ పాయింట్లో ఉంది.
ఎలా తీసుకు మీరు తీసుకుంటారా? ఎవరు తీసుకుంటారు?
ఇన్స్పెక్టర్ తీసుకుంటారు, ఇన్స్పెక్టర్ తీసుకుంటారు.
ఇన్స్పెక్టర్ తీసుకుంటారు.
అవును సార్, ఇన్స్పెక్టర్ తీసుకుని డ్యూటీలో
తగ్గించారా? నెంబర్ తగ్గి వీళ్ళు కరెక్ట్గానే ఉందని ఇస్తారు. ఎక్కడైనా బయట ఎక్కడైనా పంపించండి శాంపుల్. ఈసారి నుంచి మనం బయటకు వచ్చినప్పుడు శాంపుల్ కలెక్ట్ చేసుకోవడానికి ఒక ఒకటి ఎవరిని పెట్టుకోండి. శాంపుల్ మనం తీసుకునేది మనమే టెస్ట్ చేస్తాము. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ఎలా ఒప్పుకోరు కదా. ఇది కూడా వాటర్ శాంపుల్ ఉన్నారా లేదా అనేది చూసుకోవాలి, ఎంతమంది ఉన్నారనేది. అప్పుడు నోటితో ఉన్నారని చెప్తే కుదరదు కదా. వాళ్ళందరూ ఉన్నారా లేదా టైం టు టైం చూసుకోవాలి.
ఈ స్పెషల్ డేలో ఎక్కువ తీసుకున్నాం.
శానిటేషన్లో కొన్ని ఇబ్బందులు కనిపించాయి. అలాగే ఫుడ్ అది సాంబారు వాటరు ఇస్తున్నారు. వాటర్లో కూడా కొంత అంటే కొంచెం టర్బిడిటీ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్ అంటారు, అది అంటే మట్టిలా కొంచెం ఉంది. అది ఎందుకు వచ్చిందో చూడాలి. తర్వాత పాలు అనేది రెగ్యులర్గా ఇవ్వట్లేదని చెప్తున్నారు. వాళ్ళ కొన్ని కొన్ని చోట్ల ఇచ్చినట్టుగా కనిపిస్తుంది కానీ బట్ రెగ్యులర్గా పాలు ఇవ్వట్లేదని ఫీడ్బ్యాక్. అది కూడా నేను అడిగి తెలుసుకోవాలి, ఎందుకు ఇవ్వట్లేదు, అది ఏమైనా డెసిషన్ తీసుకున్నారా ఏంటనేది. సో టీ కాఫీలు ఇవ్వడం, టీ టీ లేదు ఇవ్వడం లేదన్నారు. మరి టీ ఇవ్వడం ఇంతకుముందు ఉండేది ఉండేదని విన్నాను, మీకే తెలియాలి. ఉండేదా ఇంతకుముందు?
ఉంది, ఉండేది ఉండేది ఉండేది
ఉండేదా ఉండేదట. మరి ఎందుకు డెసిషన్ తీసుకున్నారో మరి తెలియదు. అది కూడా ఒకసారి చర్చించాలి అధికారులతో. తర్వాత ఈ క్యూ కూడా డైరెక్ట్గా వచ్చేవాళ్ళు, డైరెక్ట్గా కాలినడకన వచ్చేవాళ్ళు, వాళ్ళ వాళ్ళకు కూడా మాకు టికెట్లు టోకెన్లు ఇవ్వట్లేదు, మాకు ఇబ్బంది అవుతుంది అనేది ఒకటి చెప్తున్నారు. అది కూడా డెసిషన్ తీసుకున్నారని చెప్తున్నారు. అది కూడా ఒకసారి చర్చించాలి అధికారులతో, ఆఫీసర్లతో చర్చించి దాని మీద ఆ ఇబ్బంది ఏంటనేది అధిగమించడానికి ట్రై చేస్తాము.
సో స్థానికంగా గతంలో మేము అబ్జర్వ్ that మీరే ఒకసారి you have to study that sir.
సో కారణం ఏంటంటే మీరే చెప్పగలరు, మీకు అన్నీ తెలుసు. నాకు ఇక్కడ ఉన్నది మీరు.
Queue line because in depth various systems ఉండేవి సార్ గతంలో, దివ్య దర్శనం అని కానీ.
అలాగే డెఫినెట్గా మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ డెఫినెట్గా that will valuable, will discuss ఎందుకు అవుతుంది అనేది, ఎక్కడ వస్తున్నారు డేటా అది చూస్తాం ఎందుకు వస్తుంది. అలాగే
గతంలో మూడు లైన్ల సిస్టమ్ పెట్టారు, మంచి దర్శనం కల్పించాలనేసి. కాకుండా దర్శనం దర్శనానికి సంబంధించి.
నేను వీళ్ళతోనే మాట్లాడా ఇవాళ, మిగిలినవి చూసినప్పుడు మాట్లాడదాం తప్పకుండా.
Thank you thank you.
అలాగే అండి, thank you అండి.